Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడిందాం లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర వైభవం అభిప్రాయాలతో కూర్చిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమ సమర్పణ సూరం పవన్. ఈ కార్యక్రమ వివరాలు ఇప్పుడు మనం విందాం.
ఓం నమో లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. వాసుదేవాయ వంద్యాయ వరదాయ వరాత్మనే వరదాభయ హస్తాయ వరాయ వరరూపిణి. లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఆదిలాబాద్ జిల్లా tamsi మండలం వడ్డాడి గ్రామంలో ఈ ఆలయం ఉంది. పుట్ట రూపంలో వెలిసిన ఈ స్వామివారు కొన్ని వందల సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇప్పటికీ దేవతామూర్తిగా ఉండి నిత్య పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలుస్తోంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే ఆయా బాధల నుండి త్వరగా విముక్తి పొందుతారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక్కడ జాతర ప్రతి సంవత్సరం శివరాత్రికి మూడు రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. ఇక్కడికి ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ జాతర మొదలవుతుంది అంటే జాతరకు పది రోజుల ముందే గ్రామంలో అందరూ తమ తమ ఇంటిని శుద్ధి చేసుకొని ఎటువంటి మాంసాహారము మద్యపానము ముట్టకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారి జాతర జరుపుకుంటారు. అంతేకాకుండా ప్రతి శనివారం ఇక్కడ లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భజన అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడి ఆలయ చరిత్ర విశిష్టత గురించి ఆలయ పూజారి మాటల్లో.
జై శ్రీమన్నారాయణ. జై లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మరియు జాతర కార్యక్రమాలు మనము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు రోజుల నుండిగా మనము ఈ కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాము. అంటే ఈ కార్యక్రమం చేయడానికి కారణము స్వామివారు ఉద్భవించడం. అంటే లక్ష్మీ నరసింహస్వామి వారు నాలుగైదు వందల సంవత్సరాల క్రితము వడ్డాడి అనే గ్రామంలో ఉద్భవించి ఉన్నారు. ఉద్భవించడానికి కారణము లింబాద్రి అనే దాసుడు. లింబాద్రి అనే దాసుడి తపస్సు వలన లక్ష్మీ నరసింహస్వామి వారు ఉద్భవించారు. కనుక గ్రామస్తులు అందరూ కూడా శివరాత్రి రోజు ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణంతో పాటు శివ కళ్యాణం కూడా జరుపుకుంటాం. అంటే దీని కార్యక్రమాలు ఇరవై ఆరవ తారీఖు అంటే మంగళవారం రోజున మనకు స్వామివారి తైలాధారణ, ఆభరణ అలంకరణ, లక్ష్మీ నరసింహస్వామి దేవత మండప ఆరాధన, యాగశాల ప్రవేశము, ఆ తర్వాత హవన కార్యక్రమం, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. తదుపరి బుధవారం రోజున మనకు ఉదయము యాగశాల ప్రవేశము, తర్వాత మండప ఆరాధన, నరసింహస్వామి హోమము, గరుడ కళ్యాణము, లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణము నిర్వహించుకోవడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా భవన కార్యక్రమం జరిగింది. అంటే గురువారం రోజున మనకు ప్రొద్దున స్వామివారి అలంకరణ, పది గంటల వరకు మహాపూర్ణాహుతి, మధ్యాహ్న భోజన కార్యక్రమము నిర్వహించుకోవడం జరిగింది. స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ జాతర మూడు రోజుల పాటు గ్రామస్తులు అందరూ కలిసికట్టుగా అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకొని భక్తులకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. ప్రతి ఏటా జరిగే ఈ జాతర ఉత్సవంపై ఆలయ కమిటీ సభ్యుల మాటల్లో.
నాలుగు వందల సంవత్సరాల క్రితము స్వయముగా పుట్ట నుండి పుట్టినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క జాతర మహోత్సవాలు ప్రతి సంవత్సరము మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజులు జాతర కార్యక్రమము నిర్వహించబడుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి అదేవిధంగా ఈ యొక్క గ్రామస్తుల సహసహకారాలతోటి అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు నిర్వహించబడతాయి. అయితే గతంలో స్వామివారికి కానుకలు వచ్చిన విధంగా ఇక్కడ స్వామివారి ఆలయం ముందర స్థలము తక్కువ ఉన్న గ్రామస్తుల సహకార సహకారాలతోటి భగవంతుని యొక్క దివ్యమైన ఆశీస్సులతోటి స్వామివారికి భూమి కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు గ్రామస్తుల సహాయ సహకారాలతోటే ఈ యొక్క ఆలయ అభివృద్ధి చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తుల సంఖ్య అధిక సంఖ్యలో పెరగడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అట్లాగే మన వడ్డాడి గ్రామానికి చెందినటువంటి ఆడపడుచుల సహసహకారాలతోటి ధ్వజస్తంభం కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి సంవత్సరము అన్నదాతలు పెద్ద మొత్తంలో చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరము ఒక్కరే అన్నదాతలుగా నిలిచిండ్రు. వారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
హలో, నా పేరు ఎలిసల నామదేవ్ గారు, మాది వడ్డాడి గ్రామమే. ఈ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జాతర బ్రహ్మాండంగా జరుగుతున్నది. అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ కమిటీ సభ్యులము చాలా కష్టపడి దీనికి ఇది చేస్తున్నాము. ఇంకా ముందు కూడా మేము స్వామివారి జయంతి కూడా ఉన్న దాన్ని కూడా ఉత్సవాలు జరుపుతాము. అందరూ వేరే గ్రామాల నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ చాలా నరసింహస్వామి జాతర జయంతి సందర్భంగా కూడా మేము ఇది చేస్తున్నాం అన్నట్టు చేస్తున్నాం.
నా పేరు కాడే పోతన్న, ఆలయ సభ్యుణ్ణి. ఇక్కడ జరిగే అభివృద్ధికి గ్రామస్తుల సహకారము, అదేవిధంగా ఇతర గ్రామాల నుండి కూడా భక్తుల సహకారంతో ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున జాతర జరగడం జరుగుతున్నది. ఇక్కడ జరిగే అభివృద్ధి ఇంతకు మొదలు ఇక్కడ షెడ్ ఇవ్వడం జరిగింది వేరే కమిటీ వాళ్ళు. ఇప్పుడు మేము మాతోటి అయినంత మట్టుకు గ్రామస్తుల సహకారంతో ఇక్కడ గజస్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి దాదాపుగా ఒక మూడున్నర లక్షలు ఖర్చు అవ్వడం జరిగింది. అది పుట్టింటి బిడ్డలు అంటే ఆడపడుచుల సహకారంతో దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నీళ్లు కానీ మన అన్నదానం కానీ ఇక్కడ ఎటువంటి వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. అదే విధంగా ఇంకా దీన్ని ముందుకు వెళ్ళడానికి మేము మాకు భక్తుల సహకారంతో ఇంకా మేము అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదే విధంగా మాకు పహారీ గోడ లేదు ఇక్కడ. దాంతో మేము ఇక్కడ ఒక ఉద్యానవనం ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఆ ఉన్న ఒక పదిహేను నిమిషాల అరగంటన వాళ్ళు బయట అన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చూసి సంతోషపడే విధంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు గ్రామస్తులు సహకరిస్తున్నారు, ఇతర గ్రామాల భక్తులు కూడా సహకరిస్తున్నారు. ఇప్పుడున్న దానికంటే ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా వేరే విధంగా తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ధన్యవాదాలు.
వడ్డాడి లక్ష్మీనరసింహస్వామి స్వయంభుగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి గారి జాతర మొదలైనది. ఈరోజు ఘనంగా జరగడానికి వే బాగా భక్తులు వచ్చినారు. ఆల్రెడీ ఈ రోజు నుంచి రేపటి వరకు బాగా భక్తులు కూడా వస్తారు. కాబట్టి బాగా జరగాలని అందరి కోరుకుంటున్నాము.
ఇక్కడ మహాశివరాత్రి రోజున గ్రామంలో అందరూ ఉపవాసం ఉండి తర్వాతి రోజున జరిగే మహా అన్నదాన కార్యక్రమంలో ఉపవాసం విరమించుకుంటారు. జాతరకి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్న వడ్డాడి గ్రామ యువకుల మాటల్లో.
జై శ్రీమన్నారాయణ, హర హర మహాదేవ్, శంభో శంకర. నా పేరు కృష్ణ ప్రసాద్. ఇక్కడ ఆలయ కమిటీ యూత్ అధ్యక్షుడిని. ఇక్కడ మేము మూడు రోజులు జాతర జరపబడతాము. మొదటి రోజు ఆలయ ప్రవేశం, అలాగే స్వామివారికి తైలాభిషేకం, ఆభరణ అలంకరణ ఇవి జరపబడతాయి. రెండవ రోజు వచ్చేసి హోమం, అలాగే శివపార్వతుల కళ్యాణంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కూడా జరపబడుతుంది. జాగార్ల రోజు మన యూత్ నుంచే ఆ మన పిల్లలతోని మంచి నాటకాలు కానీ, పురాతనమైన నాటకాలు, భరతనాట్యం లాంటి ప్రోగ్రామ్స్ చేయించడం జరుగుతుంది జాగర్ల కోసం. తదుపరి ఆఖరి రోజు అన్నదానం ఉంటుంది. అన్నదానం తర్వాత పూర్ణాహుతి, పూర్ణాహుతి అయిన తర్వాత రథోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత నక్షత్ర హారతి చేసుకొని విరామణ చేసుకొని ఆలయం అక్కడికి మా జాతర కంప్లీట్ అవుతుంది.
నా పేరు సుదర్శన్. ఈ మా గ్రామంలో వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టలో నుంచి నరసింహస్వామి అనేది వెలిసింది. అది మాకు మా పెద్దవాళ్ళు చెప్తే దాని చరిత్ర మాకు తెలుసు. లింబాద్రి అనే భక్తుడు తపస్సు చేసి ఆయన వెనుక పుట్ట వెలిసిందని చెప్తా ఉంటారు. అలాగే ప్రతి శివరాత్రికి దాదాపు లక్షలాది మంది భక్తులు వస్తారు. అలాగే ఇతర రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. అలాగే శివరాత్రి రోజు స్వామివారి కళ్యాణం ఉంటది, తర్వాత రథోత్సవం ఉంటది. మరియు అలాగే ప్రతి శనివారం కూడా మహాన్నదాన కార్యక్రమం ఉంటది, అలాగే భజన కార్యక్రమం ఉంటది. కావున ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు. కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో చాలా మంది చెప్తా ఉంటారు. అక్కడ ప్రతి పౌర్ణమికి పంది ఆకారంలో వచ్చి నాట్యం చేస్తారు అని, అలాగే చాలా పెద్ద నాగుపాము కూడా స్వామివారికి కాపాలుగా ఉంటదని చెప్తా ఉంటారు. అలాగే ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి అన్నదాన కార్యక్రమం అనేది కూడా ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది. అలాగే నాట్యాలు, పురాణ ఒగ్గు కథలు అలాంటి ప్రోగ్రాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి భజన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అనేక ఇతర పోటీలు కూడా కబడ్డీ కానీ ఖోఖో అని ఇట్లాంటి పోటీస్ కూడా పెట్టి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
మహాశివరాత్రి సందర్భంగా మా వడ్డాడి గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి జాతరోత్సవాలు జరుపుకుంటాము. ఇక్కడ వచ్చేసి భక్తులు ఐదు వేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజున మహిళలు కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు ఉండి రాత్రి అంతా జాగరణ జరుపుకుంటారు. జాగరణతో పాటు భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. పిల్లలది ఆటపాటలతో ఆడుకుంటూ ఈ జాగరణ అనేది చాలా ఉత్సాహంగా జరుపుకుంటాము. దీపాలు ముట్టించుకుంటూ ఇక్కడ జాగరణ జరుపుకుంటూ ఉంటాము. అదేవిధంగా తెల్లవారుజామున మన మా వడ్డాడి గ్రామంలో చాలా రథోత్సవం జరుపుకుంటాము. నరసింహస్వామి జాతర ఏ విధంగా ఉంటుందంటే కోరుకున్న మొక్కులు కూడా చాలా నెరవేరుతూ ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా ఉద్యోగం రాలేదని కానీ, ఎవరన్నా సంతానం కాలేదు కానీ కానీ మాకు ఈ అనారోగ్య సమస్యలు ఉన్నాయని కానీ, ఏ సమస్య ఉన్నా కూడా దేవుణ్ణి దర్శించుకొని ఆ మొక్కును కోరుకుంటే ఆ తక్షణమే ఒక రెండో రోజుల్లో కానీ మూడు రోజుల్లో కానీ ఆ కోరికలు అనేటివి నెరవేరుతూ ఉంటాయి. కాబట్టి భక్తులు చెప్పలేనంత అధిక సంఖ్యలో వచ్చేసి ఆ మందిరంలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. మాకు చాలా ఉత్సాహం ఉంది. ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం కానీ మా వడ్డాడి గ్రామంలో ఈ స్వయంభూ లక్ష్మణ స్వామి వెలిసింది కాబట్టి మా ఊళ్ళో పాడి పంట పిల్లలు ఆరు ఆరోగ్యాలు చాలా ఆనందంగా మంచిగా ఉంటాయి. కాబట్టి ఈ నరసింహస్వామి జాతర ఉత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు.
స్వామివారి జాతరకు వచ్చిన కొందరు భక్తుల అభిప్రాయాలు.
ప్రతి సంవత్సరము మూడు రోజుల జాతర జరుగుతది మా ఊళ్ళో. ప్రతి సంవత్సరము మస్తు జరుపుకుంటాం ఘనంగా. వేల మంది వస్తారు. కోరికిన కోరికలు అన్ని గ్యారంటీ అవుతాయి. మా ఊళ్ళో మస్తు జాతర జరుగుతది. అన్నదానం సుగ మస్తని ఉంటది. లక్షల భక్తులు వస్తారు మా ఊరు. సుంకిడి, జామిడి, ఉంబుడం, అసునాపూర్, కోడ్జం, బండల్ నాగాపూర్, కప్పల్రా అన్ని ఊళ్ళు వస్తాయి. చుట్టుమెట్టు పల్లెలు ముప్పై రెండు ఊళ్ళు వస్తాయి. మా ఊళ్ళో బాగానే జాతర జరుగుతది. జాగర రోజు భజన కార్యక్రమాలు జరుపుకుంటాము. భజన చేస్తాము. నైట్ అంతా తెలింటారు. పొద్దు నిండా జాతర ఉంటది. మా ఊళ్ళో మస్తు జాతర జరుగుతది.
మేము వడ్డాడి జాతరకి ప్రతి ఇయర్ వస్తాం. ఈ ఇయర్ కూడా వచ్చినాం. అన్నదానం కూడా ఉంది. అన్నదానం చేసి ఇక్కడ షాపింగ్ చేస్తున్నాం. ఎంజాయ్ అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
ఇక్కడి జాతరను భక్తులు ఆనందోత్సాహాల నడుమ జరుపుకుంటారు. స్వామివారిని వేడుకోవడం వల్ల పంటలు బాగా పండుతాయని, కోరిన కోరికలు నెరవేరుతున్నాయని ఆ గ్రామవాసులు తెలియజేసిండ్రు.
ఇప్పటిదాకా విన్నాం లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర వైభవం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.